బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, నేను Chandana. Welcome to my media news.
Congress నేత రాహుల్ గాంధీ హిందువుల పట్ల చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన ప్రతినిధులు గోకవరంలో నిరసన ర్యాలీ నిర్వహించారు. విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాస్ ఆధ్వర్యంలో గోకవరం దేవీచౌక్ అమ్మవారి ఆలయంలో పూజలు నిర్వహించి జాతీయ రహదారి మీదుగా ర్యాలీగా పోలీస్ స్టేషన్కు చేరుకున్నారు. రాహుల్ గాంధీకి వ్యతిరేకంగా పెద్దపెట్టిన నినాదాలు చేశారు. గోకవరం పోలీస్ స్టేషన్లో రాహుల్ గాంధీపై కేసు పెట్టారు. ఈ నిరసన కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు, హిందూ ధర్మ పరిరక్షణ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
శ్రీ మహాగణాధిపతే నమః. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా మీకు అందరికీ అలాగే మీడియా మిత్రులకి ఇక్కడికి వచ్చి అన్ని విధాలుగా కూడా సహాయ సహకారాలు అందించిన ఎన్డీఏ కూటమి యొక్క ప్రముఖులకి అందరికీ కూడా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ, భారతీయ చరిత్రలో అత్యంత బ్లాక్ డేగా మనం ఈరోజు చెప్పుకోవచ్చు. నిన్న మొన్న పార్లమెంట్లో జరిగిన ముఖ్యంగా ఈ ప్రదేశం ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లాలో రాజమండ్రి దగ్గర గోకవరం గ్రామం. ఈ గ్రామం ఇది. ఈ గ్రామంలో మాకందరికీ హిందువులు, క్రైస్తవులు, ముస్లిం మేమందరం కూడా మనస్తాపం చెందిన విషయం ఏంటంటే, మొన్న పార్లమెంట్లో ఇటలీ దేశస్థురాలైన సోనియా గాంధీ కుమారుడు రాహుల్ గాంధీ భారతీయ సంతతిగా నేను ఇప్పటికీ ఒప్పుకోని వాళ్ళను. ఎందుకనంటే వాళ్ళ దుర్మార్గాలు, మనుషుల మధ్య మత విద్వేషాలు చెలగొట్టే మాటలు, చట్టాలు చేసిన ఆ దుర్మార్గుల గురించి మాట్లాడడానికి చాలా బాధపడుతున్నాను నేను. ఎందుకనంటే భారతీయులందరూ కూడా మోడీ గారి ఆధ్వర్యంలో, భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో, అలాగే మన రాష్ట్రానికి చెందిన నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆధ్వర్యంలో చాలా గొప్ప వ్యక్తి అయినటువంటి సంస్కర్త అయినటువంటి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఈ భారతదేశంలోని రాష్ట్రంలోని అన్ని రాష్ట్రాల్లో కూడా ప్రజలందరూ కూడా హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అన్నదమ్ముల్లా బ్రతుకుతుంటే ఈ దుర్మార్గుడు ప్రత్యేకించి హిందువుల గురించి అనుచితమైన వ్యాఖ్యలు చేయడం, పోయినసారి కూడా లాస్ట్లో హిందువుల్ని పారదోలండి, హిందూ మతత్వాన్ని నాశనం చేయండి అని చెప్పిన కామెంట్ చేసిన ఈ దుర్మార్గుడు పార్లమెంటు సాక్షిగా ఈరోజు అందరికీ దొరికాడు. ఇక మీద వాడికి రాజకీయ చరిత్ర ఉండబోదు, ఇదైతే నేను ఖచ్చితంగా చెప్తున్నాను. సో దీని మీద మేమందరం దేవీచౌక్ అమ్మవారి ఆశీర్వాదంతో అక్కడి నుంచి ర్యాలీ చేసుకుంటూ పోలీస్ స్టేషన్కి వచ్చి ఇక్కడ ఎస్ఐ నాగరాజ్ గారి ఆధ్వర్యంలో వారికి మా మనస్తాపాన్ని, వేదనని కంప్లైంట్ రూపంలో వారికి ఇచ్చి దాని మీద సత్వరంగా యాక్షన్ తీసుకోవాలని చెప్పిన కోరేమది. ఇది చాలా సాధారణంగా జరిగే విషయం అది, కానీ దీన్ని ఇంత సాధారణంగా వదిలిపెట్టే సమస్య అయితే లేదు. భారతదేశం అంతా కూడా మొన్న ఒక్క యూపీలో తప్పించి భారతదేశం అంతా కూడా హిందువుల యొక్క జాగృతి మొదలైంది. అందువల్ల తస్మాత్ జాగ్రత్త రాహుల్ గాంధీ, జాగ్రత్తగా ఉండమని చెప్పి నేను హెచ్చరిస్తున్నాను. ఇది రాబోయే కాలంలో కూడా చాలా విస్తృతంగా నేను భారతీయ జనతా పార్టీలో రాబోతున్నాను. ఒక చారిత్రాత్మక దినంగా అది ఉండాలని చెప్పి నేను వెయిట్ చేస్తూ నేను దానికోసం వెయిట్ చేస్తాను. ప్రముఖులందరి సమక్షంలో భారతీయ జనతా పార్టీలో ప్రముఖమైన స్థానంలో జాయిన్ అవ్వాలని కోరుకుంటున్నాను. అందుకోసం వెయిట్ చేస్తాను. ఒకసారి నేను వచ్చిన తర్వాత మాత్రం సాధారణంగా అయితే మాత్రం ఉండదు. అలాగని భారతీయ సంస్కృతి గౌరవించే విధంగా నేను ఎక్కడా హింసాత్మకంగా ప్రవర్తించడం కానీ, అన్ని మతాలని గౌరవిస్తూ ఎంతో భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ ఏ విధంగా అయితే భారతీయులందరినీ అన్ని మతాల వారిని సమభావంతో గౌరవిస్తారో అదేవిధంగా ప్రవర్తిస్తూ నా యొక్క కార్యక్రమాలు మాత్రం హిందువులకు బాసటగా ఉంటూ అన్య మతస్థులను గౌరవిస్తూ చాలా ఉధృతమైన స్థాయిలో మాత్రం నా చర్యలు ఉంటాయని మాత్రం నేను చెప్తాను. ఆ చర్యలు చట్టానికి వ్యతిరేకంగా ఎప్పుడూ ఉండవు, అన్య మతస్థులకి భావోద్వేగాలకు వ్యతిరేకంగా ఎప్పుడూ ఉండవు. సంస్కారవంతంగా ప్రవర్తిస్తూ ఉధృతంగా ఉంటాయి. ఉధృతంగా అంటే ఎవడైనా హిందువుని గురించి మాట్లాడాలంటే ఉచ్చబోసుకోవాలి. చట్టపరంగా వాడి మీద ఎటువంటి చర్యలు ఉంటాయంటే చాలా దారుణమైన చర్యలు ఉంటాయి. హిందువులని ఎవరు ఏమి అనొద్దు. అలాగే మా హిందువులందరూ కూడా అన్య మతస్థుల్ని సోదరి సోదరమణులుగా భావిస్తున్నాం మేము. ఆ సంస్కారాన్ని అందరం కలిసి పంచుకుందాం. ఈ విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తూ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి మీ మీడియా సోదరులందరికీ కూడా నమస్కారాలు తెలుపుకుంటూ భారత్ మాతాకి.